నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో నార్పల మండల కేంద్రంలో గల కూతలేరు వంక పక్కన అక్రమంగా నిర్మిస్తున్నటువంటి రేకుల షెడ్డుని తొలగించాలని, అలాగే గత నలభై సంవత్సరాల నుండి ఇదే స్థలంలో ఉంటున్న వారిని విస్మరించి షెడ్డు నిర్మాణం చేపట్టడంపై ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకే హరి, ఏపీ ఎంఆర్పీఎస్ రాయలసీమ జిల్లా అధ్యక్షులు మీనుగా రామాంజనేయులు, రంగపురం పుల్లప్ప ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణం ఎదుట స్థలం బాధితులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు గడ్డం నాగేపల్లి హనుమంతు, బాధితులు తదితరులు పాల్గొన్నారు.
సింగనమల నియోజకవర్గం నార్పల మండల కేంద్రంలోని దళితులకు సంబంధించినటువంటి వంక పొరంబోగు స్థలాన్ని కూడా వదిలిపెట్టకుండా దౌర్జన్యంగా ఆక్రమించుకొని షెడ్డు నిర్మించడాన్ని వ్యతిరేకిస్తూ ఈ అన్యాయం పైన అధికారులు, నాయకులు స్పందించాలి. ఎక్కడైతే ఆక్రమణకు గురైందో అదే స్థలంలోనే ఈరోజు బాధితులతో కలిపి స్థానిక నాయకులైనటువంటి పుల్లప్పన్న మరియు హనుమంతన్న, మధ్యాహ్నం రాము అన్న మరియు శ్రీరాములన్న, మీనుగు రామాంజనేయులు ఈ నాయకుల సమక్షంలో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి విషయానికి వస్తే నార్పల మండల కేంద్రంలోని వంక పక్కన, పూతలేరు వంక పక్కన దాదాపు నలభై సంవత్సరాల నుంచి పెద్ద నల్లప్ప కుమారుడు అయినటువంటి బాలయ్య నలభై సంవత్సరాలుగా ఇక్కడ కట్టెలు డిపో పెట్టుకొని జీవనం సాగిస్తున్న సంగతి ఈ మండలంలోనే కాదు చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి స్థలంని ఈరోజు ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఏకంగా ఒక షెడ్డు నిర్మించుకొని ఆ పేద ప్రజలకు పొట్ట కొట్టే విధంగా అన్యాయం జరిగే తరహాలో చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బాలయ్యకి సంబంధించి మరి ఆ స్థలానికి వాళ్ళు బాడిగ పేరుతో తీసుకొని కొంతకాలం బాడిగ కూడా కట్టడం జరిగింది. మరి బాడిగ కట్టిన తర్వాత ఏకంగా బాలాజీకి సంబంధించిన మీటర్ని తీసేసి వాళ్ళు సొంతంగా ఒక కొత్త మీటర్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఒక షెడ్డు కూడా ఏర్పాటు చేశారు. మరి దీనంతా గమనించినటువంటి దళిత బాధితులు ఆ స్థలం మాది, మా స్థలంలో మీరు ఏ రకంగా షెడ్డు నిర్మిస్తారని చెప్పేసి ఒకవైపు పోలీసు అధికారులకి, మరోవైపు పంచాయతీ రెవెన్యూ అధికారులకు కూడా వాళ్ళ సమస్యను మొరపెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు అధికారులు కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటే మరి ఈ దౌర్జన్యం చేసి స్థలాన్ని ఆక్రమించుకున్న వారేమో పూర్తిగా షెడ్డు నిర్మాణం చేయడం కూడా చాలా అన్యాయంగా మేము భావిస్తున్నాం. మరి ఇలా ఈ రకంగా ప్రతి చోట దళిత గిరిజనులకు సంబంధించినటువంటి ఇల్లు స్థలాలు మరియు భూములు, గడ్డివాములు, దిబ్బలు, శ్మశాన వాటికలు సైతం ఆక్రమించుకొని దౌర్జన్యాలు చేయడం పరిపాటిగా మారిపోయింది. మరి ఇలాంటి సంఘటనల పైన మేము అనేక ఉద్యమాలు కూడా చేసిన సందర్భాలను గుర్తు చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఈ బాలయ్య కుటుంబానికి సంబంధించినటువంటి ఈ స్థలం బాలయ్యకే కుటుంబీకులకే దక్కే విధంగా చివరిదాకా పోరాటాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఎస్ఐ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ వెంటనే ఈ షెడ్డు ఎవరైతే అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించారో వారి మీద S C S T atrocity act case కూడా నమోదు చేసి ఆ దళితులకు సంబంధించిన స్థలాన్ని వారికే చెందే విధంగా, వారికే హక్కు కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి రెవెన్యూ అధికారుల్ని, పోలీసుల్ని కోరుకోవడం జరుగుతుంది. మరి ఇదే విషయాన్ని మేము పోలీసులను కూడా అడిగాం. ఇట్లా దళితులకు సంబంధించినటువంటి స్థలంలో దౌర్జన్యంగా షెడ్డు నిర్మిస్తున్నారంటే మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమన్నా ఉంటే మేము రక్షిస్తాం, అది వాళ్ళకి చెందే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎస్ఐ గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి తహసీల్దార్ గారి దగ్గర మాట్లాడదాం అనుకుంటే అందుబాటులో లేకపోవడం వల్ల మరి రేపటి రేపటి రోజుల్లో కూడా మాట్లాడతాం. మరి ఓపెనింగ్ కూడా చేసే రోజులు దగ్గర పడుతున్నాయి. మరి ఇదంతా జరుగుతుంది. మరి రేపు నా పొద్దు ఎక్కడైనా పంచాయతీ పెద్ద మనుషులు కానీ లేకుంటే గ్రామస్తులు కానీ మాట్లాడే తరుణంలో మీరు ఎస్సీ ఎస్టీలు ఎస్సీలు మీదైనప్పుడు మీరు ఆ షెడ్డు అవన్నీ ఏర్పాటు చేస్తుంటే మీరు ఎందుకు అడ్డుకోలేదనే ప్రశ్న కూడా మా మీదే వేసే ప్రయత్నం జరుగుతుంది. మరి మేమేమో మాది షెడ్డు, మా మా స్థలం ఇది అని చెప్పేసి మేము షెడ్డు కట్టొద్దండి అని చెప్పేసి మొదలు పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు అడ్డు తగులుతూ రోజు వచ్చి వాళ్ళకి అభ్యంతరం చెప్తున్నప్పటికీ మీ బుద్ధి పుట్టిన చోటు చెప్పుకోండి, మీ చేతనైంది చేసుకోండి, మీ ఇష్టం, మమ్మల్ని ఎవరు ఆపలేరు అనే రీతిలో దౌర్జన్యంగా ఈ షెడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా దౌర్జన్యం చేసిన వారు గమనించాలి, దళితులకు సంబంధించిన స్థలాల్ని ఆక్రమించుకొని మోసం చేసి అన్యాయం చేయడం అనేది తగదు. మరి ఎవరైతే దీన్ని ఇప్పటికే ఆక్రమించుకొని షెడ్ వేశారో వాళ్ళు స్వచ్ఛందంగా ఈ బాలయ్య కుటుంబానికి సంబంధించిన వారికి ఈ స్థలాన్ని అప్పగించాలి. లేదంటే మాత్రం ఒక పెద్ద ఉద్యమంగా ఈ గ్రామంలో కూడా చాలా మంది ఇది బాలయ్యకి సంబంధించినటువంటి స్థలమే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ మాటలను కూడా వీళ్ళు ధిక్కరించి ఈ రకంగా దౌర్జన్యం చేయడం అనేది కూడా మా సమంజసం కాదని చెప్పేసి ఈ షెడ్డు నిర్మించిన వారికి తెలియజేస్తున్నాం. మరి స్వచ్ఛందంగా వదిలిపెడితే వారికి గౌరవ మర్యాదలు కూడా ఈ గ్రామంలో లభిస్తాయి. లేదంటే దళితుల భూములు ఆక్రమించుకోవడము, దాడులు చేయడము, అట్లా చేసిన వారికి ఇప్పటికే ఏ రకంగా అయితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నారో అదే చర్యల్లో వీళ్ళు కూడా బాగా చర్యల్లో వీళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ సోదరులు గమనించి ఇప్పటికైనా స్వచ్ఛందంగా ఈ స్థలాన్ని బాలయ్య కుటుంబ సభ్యులకే చెందే విధంగా చర్యలు తీసుకోవడానికి అధికారులు సహకరించే తరహాలో ఉండు వీళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్.
మాదిగల ఐక్యత. బాలయ్య కుటుంబం కనీసం అంటే యాభై ఏండ్లు మేము అతన్ని చూస్తూనే ఉన్నాము. ఈ దారిలో రెండు మూడు సార్లు వర్షం వచ్చి గోడ పడిపోయినా కూడా ఆయన కట్టించుకొని, ఆయన డిపో కట్టు డిపో పెట్టుకొని కొంచెం షెడ్ వేసుకొని కూడా సైకిల్ షాప్ వాళ్ళకు కూడా బాడికిచ్చి చేసుకోవడం జరిగింది. మేము కూడా చూసినాం. అది యాభై ఏళ్ళ అంటే బాలయ్య ఆయన ఈడ దీంట్లోనే కాపురం చేసుకుంటూ దీంట్లోనే పట్టలు గిట్టలని బాడికిచ్చుకుంటూ ఉండేవాడు. మేము చూస్తానే ఉన్నాం. ఈ పొద్దు అక్రమంగా వీళ్ళు బాడికని తీసుకొని అక్రమంగా కట్టుకుని ఈ రోజు బాలయ్య కుటుంబాన్ని నాశనం చేస్తున్నారని చెప్పి ఓ దళితుల కుటుంబానికి అన్యాయం జరుగుతా అంటే.